రవ్వ లడ్డూలు చేసినప్పుడు చాలామంది పంచదారతో చేస్తూ ఉంటారు. అలా కాకుండా పంచదార, పాలు వాడకుండా హెల్తీగా రవ్వ లడ్లని ఎలా చేసుకోవాలో చూద్దాము. అలాగే ఎక్కువ రోజులు పెట్టినా కూడా గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా మృదువుగా ఉంటాయి ఇలా చేశారంటే. మరి చాలా ఈజీగా ఈ రవ్వ లడ్లని పాలు పంచదార వాడకుండా ఎలా చేయాలో చూసేయండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలాగొచ్చాయో నాతో షేర్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఒక పావు కప్పు దాకా నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి వచ్చేసి మీ ఇష్టం అండి, పావు కప్పు వేసుకోవచ్చు, ఇంకా తక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే తక్కువ వేసుకుంటున్నాను, మేము నెయ్యి కొంచెం తక్కువ వాడతాం కాబట్టి. ఇందుట్లోనే జీడిపప్పు వేసేసుకొని వేయించుకుందాం. జీడిపప్పు ఇలా బద్దల కింద చేసుకోండి, గుళ్ళలాగా ఉంటే. ఇలా బద్దల కింద ఉంటేనే మనకి లడ్డులోకి పెట్టుకొని చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇందుట్లోనే అలాగే కిస్మిస్లు కూడా వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు రెండింటిని వేయించుకోండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ ఈ రవ్వ లడ్లు చేసుకోవడము, కానీ పంచదార వాడకుండా హెల్దీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అదైతే వేసుకొని ఫ్రై చేసుకుందాం. మంచిగా పొడి పొడిగా వచ్చేలాగా, మంచి రవ్వ రవ్వలాగా రావాలండి. మంచి కలర్తో పొడి పొడిగా వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఇలా స్పూన్తో ఇలా స్మాష్ చేసుకుంటూ చేసుకున్నారంటే ఉండలాకున్నది కూడా మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది. చూసారు కదా, రవ్వ రవ్వ బాగా మనకి పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పౌడర్ అయితే వేసుకుందాం. ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకుంటున్నా. పచ్చిది ఉంటే ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ ఎండు కొబ్బరి పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. ఎండు కొబ్బరిలని తురిమి వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము కూడా వేసాం కదా, రెండింటిని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పౌడర్ కూడా బాగా ఫ్రై అయ్యి మంచి అరోమా వస్తుంది. అప్పటిదాకా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే కడాయిలోకి స్వీట్కి సరిపడా నేను ఇక్కడ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నానండి. ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. స్వీట్ బాగా ఎక్కువ వచ్చేసింది, ఇంతే కొంచెం తగ్గించుకుంటే కూడా తగ్గించుకోవచ్చు. కొబ్బరి వేసింటాం కాబట్టి మనకి స్వీట్నెస్ అది కూడా వస్తుంది. కొంచెం బెల్లం, కొన్ని నీళ్ళు వేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళు వేసుకొని బెల్లం మొత్తం మెల్ట్ అయిందంటే సరిపోతుంది. ఇక పాకం రావాల్సిన అవసరం లేదు. పాకం వచ్చిందంటే మళ్ళీ లడ్డులు అనేవి గట్టిపడిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా ఈ బెల్లం నీళ్ళనైతే మనము రవ్వలోకి యాడ్ చేసుకుందాం. చూసారు కదా, బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఆ బెల్లాన్ని ఇలా రవ్వలో యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఇది ఇక్కడ ఫుల్గా అయిపోయిందండి బౌలు, మిక్స్ చేసుకోవడానికి సరిగ్గా రావట్లేదు. ఇప్పుడు ఇదైతే నేను ఇందాక బెల్లంని మరిగించు కరగపెట్టుకున్నాను కదా, అదే ప్యాన్లోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి బెల్లం వాటరు కొంచెం స్పూన్తోనే ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని తర్వాత లడ్డూలు చుట్టుకోండి. చేత్తో ముట్టుకోగలిగేంత వేడి ఉన్నప్పుడు లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత బెల్లం సిరప్ అనేది రవ్వలోకి మొత్తానికి బాగా మిక్స్ అయిన తర్వాత ఇలా చేత్తో బాగా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని మనకి లడ్డూలు ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డులాగా చుట్టేసుకోవాలి. ఈ లడ్డులకి పై భాగంలో ఒకటి బాదము అలాగే ఒక కిస్మిస్ వచ్చేలాగా లడ్డులు చుట్టేసుకున్నారంటే చూడడానికి బాగా లుక్ అనిపిస్తుంది. అలాగే కొంచెం మనకి పిల్లలు కూడా బాగా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. చూసారు కదండి, ఇలాగే అన్ని లడ్డూలు ఒకే సైజులో వచ్చేలాగా చుట్టేసుకోవాలి. చాలా ఈజీగా హెల్తీగా పంచదార పాలు వాడకుండా నేనైతే ఈరోజు మీకైతే ఈ విధంగా బెల్లంతో రవ్వ లడ్డూలు అయితే చూపించాను. చాలా ఈజీనండి ప్రిపేర్ చేసుకోవడము. ఇలా చేశారంటే ఎక్కువ రోజులు పెట్టినా కూడా అస్సలు గట్టిపడవు. మనం ఇక్కడ పాలు వాడలేదు కాబట్టి అదే మెత్తగా అంతే సాఫ్ట్నెస్ అయితే ఉంటాయి. అన్ని లడ్డులు ఇదే విధంగా చుట్టేసుకొని కొద్దిసేపు చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నారంటే వారం పది రోజులైనా కూడా అస్సలు గట్టి పడకుండా మనకి సాఫ్ట్గా అయితే ఉంటాయి. నచ్చినట్లయితే తప్పకుండా ప్రిపేర్ చేసి ఎలాగొచ్చాయో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. దసరా పండగ స్పెషల్గా ఈ లడ్డూలను కూడా ప్రసాదంగా ప్రిపేర్ చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్దీ రెసిపీతో అయితే కలుద్దాం.